హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం సంగారెడ్డి మార్కెట్కి వచ్చాము. ఈ మార్కెట్ ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చేసి రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్కు అన్ని పచ్చి గేదెలు వస్తుంటాయి. పచ్చి గేదెలు అంటే ఈని వారం పది రోజులైన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు నిండు సూడి గేదెలు కూడా వస్తుంటాయి. కానీ ఎక్కువగా డెలివరీ అయిన వన్ వీక్ పది రోజులైన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, సోలాపూర్ గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. చూడొచ్చు. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి అరవై వేల నుండి ఎనభై వేలు, లక్ష, లక్ష ఇరవై, లక్ష యాభై వరకు గేదెలు ఉంటాయి. గేదెల ధర వచ్చేసి బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర డిసైడ్ చేయబడి ఉంటుంది. ఈ మార్కెట్కు హెవీ సైజ్ తొలిచూరు పట్టలు కూడా వచ్చాయి, చూడండి. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాన్ని క్లిక్ చేయగానే ఎర్రగడ్డ వీడియో వస్తుంది, చూడండి. ఈ వారం సంగారెడ్డి మార్కెట్లో గేదెలు ఏ ఏ రేట్లలో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అని ఎంత కొన్నావు అన్నది?
పదిహేను.
లక్ష పదిహేనా? ఓకే ఓకే. ఏ ఊరు అన్న మీది?
మాదైతే ఏలూరు.
ఓకే
ఇక్కడ మా వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు, మేడ్చర్లో ఉంటున్నారు.
ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తాయని చెప్పారన్నా?
ఒక ఆరు ఆరు ఇస్తే పోతుంది.
ఆరు ఆరు ఇస్తుందా? ఓకే అన్న. రేట్లు ఎలా అనిపించాయన్న మీకు?
కొంచెం ఇసురు అనిపిస్తుంది, లక్ష అయితే పర్లేదు. ఇక్కడ అట్నే
ఓకే ఓకే. లక్ష పదిహేను పడ్డది మీకు అయితే.
అక్కడే ఇరవై బండి బ్రీడ్ మాలి కత్తే వస్తుంది.
ఇది బ్రీడ్ రేట్ అనేది బ్రీడ్. ఓకే అన్న. ఈ బర్రె లక్ష పదిహేను వేలకి సేల్ అయింది. రోజు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు. దీని దుడ్డే చూడొచ్చు.
మేడ్చల్ రైతు కొన్న గేదె ఇదే. చూడొచ్చు, పాలు తీయకముందు ఇది. ఇది రోజు పన్నెండు లీటర్లు ఇస్తుందని చెప్పారు. ఇది లక్ష పదిహేను వేలకి సేల్ అయింది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. అన్న ఎంత పడ్డది అన్న ఇది?
ఒకటి ఇరవై పడ్డది.
ఒకటి ఎంత చెప్పారన్న?
ధర ఒకటి యాభై చెప్తే ఒకటి ఇరవైకి తీసుకున్నాం.
ఓకే, పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
పాలు పన్నెండు.
పన్నెండు పూటగారు.
పూటకారు.
ఓకే, ఎన్ని రోజులు అయింది అన్న డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యి వారం పది రోజులు అవుతుంది.
ఇది బ్రీడ్ రేట్ అనేది?
బీడ ముర్రా.
Thank you. ఈ బర్రె లక్ష ఐదు వేలకి సేల్ అయింది. డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది. ఇది రోజుకి పది లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు. చూడొచ్చు. ఈ బర్రె ఒకటి పదికి సేల్ అయింది. దూలియా బర్రె. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది. ఇది రోజుకి పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు. ఇది తొలిచూరు పడ్డ. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది. ఇది లక్ష ముప్పై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. రింగ్. ఇది రోజుకి పది లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
చక్రియాల.
చక్రియాల. ఓకే, ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
ఒకటే బరే కొన్నాను.
ఒకటే బర్రె. ఎంత పడ్డదన్న బర్రెది?
ఎనభై వేలు.
ఎనభై వేలు. చెప్తే ఎంత చెప్పారన్న వాళ్ళు?
వాళ్ళు లక్ష ఇరవై వేలు చెప్పారు.
ఓకే, ఎనభై వేలకి ఇచ్చారు. పాలు ఎన్ని ఇస్తారని చెప్పారు?
పది లీటర్లు.
పది లీటర్లు, ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. ఈయన ఎన్ని రోజులు అయిందండి ఇది?
ఇది ఇన్ని ఒక పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుందా? ఇది బ్రీడ్ రేట్ అనేది?
ఇది లో లోకల్ బ్రీడ్.
లోకల్ బ్రీడా? ఎలా ఉందన్న మార్కెట్లో రేట్లు?
మస్తు రేట్లు ఉన్నాయి.
మస్తు రేట్లు ఉన్నాయా? ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
మస్తు డైలీ అంగడి వస్తుంది.
రైలు అంగడి వస్తుంది. వచ్చి ఏదో గేదె తీసుకుంటూ ఉంటారా?
చూసి వెళ్తూ ఉంటాం. అమ్మ దొరికితే తీసుకుంటాం.
ఓకే అన్న, thank you అన్న. చక్రియాల రైతు కొన్న గేదెని చూపిస్తాను చూడండి.
ఎంత కొన్నారు?
ఎనభై రెండు.
ఎనభై రెండు అన్న. ఓకే ఓకే పాల్ ఓకే ఓకే బర్రె అరవై ఎనభై రెండు వేలకి సేల్ అయింది, చూడొచ్చు.
ఈ ఎనభైలో పడ్డానికి మొత్తం కిరాయిలతో.
ఎంతనా? ఎనభై వేల. పాలనే ఇస్తుంది అండి ఇది? పాలనే ఇస్తుంది? ఆరులే పూటకు మూడు లీటర్లు. Okay okay. Delivery ఎన్ని రోజులు అయిందండి ఇది? డెలివరీ ఎన్ని రోజులు అయింది? నాలుగు రోజులు అయిందా? ఈ బర్రె అరవై ఐదు వేలకి సేల్ అయింది, చూడొచ్చు. నిండు సూడి గేదె. ఈ బర్రె యాభై ఆరు వేలకి సేల్ అయింది. ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు పాలు ఇస్తుందంట. డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది. ఈ బర్రె లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. తొలిచూరు పడ్డ, డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. చూడొచ్చు.